హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. Friends, first time మన ఛానల్లో ఒక ఢిల్లీ కార్ అయితే పోస్ట్ చేయడం జరుగుతుంది. ఈ వెహికల్ ఎవరిదో కాదు, మాకు దగ్గర మిత్రుడు కరీంనగర్ నుంచి రాకేష్ పటేల్, ఆయన యొక్క కారు. ఆ, కారు యొక్క ఫుల్ డీటెయిల్స్ అండ్ ఇంకేమన్నా మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే ఆయన నంబర్ వచ్చేసి టైటిల్లో పెడతా. కార్ గురించి ఈ వీడియోలో ప్రతి ఒక్కటి క్లియర్గా ఆయన ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. వీలైనంత వరకు ఈ వీడియోని మీరు ఫుల్ వీడియో చూసిన తర్వాత అతనికి కాల్ చేసి ఇంకేమన్నా రోడ్ ట్యాక్స్ కానీ ఇంకేమన్నా ఎన్ఓసి కానీ ఆ డీటెయిల్స్ గురించి ఫైనల్ ప్రైస్ గురించి మాట్లాడుకు మాట్లాడాలనుకుంటే కాల్ చేయొచ్చు. కానీ కాల్ చేసే ముందు అయితే వీడియో అయితే పర్టికులర్గా చూడండి. ఈ వీడియోలో కార్ స్పెసిఫికేషన్స్ అండ్ కండిషన్ ప్రతి ఒక్కటి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వీలైనంత వరకు వీడియోని లైక్ చేసే ప్రయత్నం చేయండి. మీరు లైక్ చేయడం వల్ల చాలామందికి రీచ్ అవుతుంది. రీచ్ అవ్వడం వల్ల ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు వెళ్ళి కొనుక్కునే ప్రయత్నం చేస్తారు. మరిన్ని ఇలాంటి కార్ల అప్డేట్స్ కోసం మన పేజీని అయితే ఫాలో అవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని కార్లు మన ఛానల్ ద్వారా మరిన్ని వస్తుంటాయి. ఈ కార్ కాస్ట్ కూడా చాలా తక్కువే ఉంటుంది. వీలు వీలైనంత వరకు వీడియో చూసిన తర్వాత ఆయన కాల్ చేయండి, వాళ్ళ లొకేషన్ చెప్తారు. వెహికల్ దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్కటి చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత తీసుకోండి. సో ఆయన మాటల్లో విందాం కార్ గురించి.
నగర్లో మీ ముందుకి రెండు వేల పదహారు Maruti Suzuki Ciaz V D I plus variant. ఇందులో స్మార్ట్ హైబ్రిడ్ ఇంజిన్ సిస్టమ్ ఉంటుంది. సో మైలేజ్ విషయానికి వస్తే మనకైతే ఇరవై నుంచి ఇరవై ఐదు అయితే మైలేజ్ రావడం జరుగుతుంది. ఇందులో రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, యాంటీ బ్రేకింగ్ సిస్టమ్ కూడా ఉంటుంది, ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ కూడా ఉంటుంది, రియర్ ఏసీ కూడా అయితే మనకు ఉంటుంది. సో ఇప్పటివరకు అయితే ఏ పార్ట్ కూడా రీప్లేస్ కాలేదు. ఢిల్లీ నుంచి అయితే మనకు బై రోడ్డు కరీంనగర్ రావడం జరిగింది ఒక two days back. So car అయితే మనకి ప్రస్తుతానికి కరీంనగర్లో ఉందండి. ఎవరికైనా మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లైవ్ వచ్చి మీరు ఇన్స్పెక్షన్ చేసుకొని వెహికల్ తీసుకెళ్ళవచ్చు. ఎక్కడ కూడా వన్ పర్సెంట్ యాక్సిడెంటల్ రిపోర్ట్ అయితే లేదు. కరీంనగర్ వచ్చాకనే చిన్న చిన్న స్క్రాచెస్ ఉంటే మనమే అవసరం ఉన్న దగ్గర రెండు మూడు పార్ట్స్ అయితే రీపెయింటింగ్ చేయించాం. సో మిగతా కంప్లీట్గా అంతే ఒరిజినల్ వెహికల్, ఎక్కడ కూడా ఏ పార్ట్ అయితే రీప్లేస్ అయితే కాలేదు. సీట్ కవర్స్ కూడా మనకైతే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. ఇలాంటి సీట్ కవర్ చేంజ్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. సో మనకు సస్పెన్షన్లో ఎలాంటి ఆయిల్ లీకేజ్ లేదు. లోపల సస్పెన్షన్లో కూడా మనకు అన్ని రకాల పర్ఫెక్ట్ ఉంది, విత్ లేబుల్స్తో ఉంది. టైర్ల విషయానికి వస్తే టైర్ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ అయితే ఉంది. సస్పెన్షన్లో పర్ఫెక్ట్ ఉంది కాబట్టి అండర్ బాడీలో ఒకసారి చూపెడుతున్నాను. అండర్ బాడీలో ఇప్పటివరకు ఇక్కడ కూడా ఎలాంటి రస్ట్ కానీ ఎలాంటి డ్యామేజ్ కానీ లేదు. సో దగ్గర నుంచి కూడా చూపెడుతున్నాను. ఇది front side fender and driver side door and వెనకాల డ్రైవర్ వెనకాల డోర్ అండ్ వెనకాల క్వార్టర్ ప్యానల్.
సో ఒకసారి మనం వెనకాల సస్పెన్షన్ కూడా చూద్దాం. వెనకాల సస్పెన్షన్ కూడా ఎక్కడ కూడా ఎలాంటి ఆయిల్ లీకేజ్ లేదు. వెనకాల టైర్ ఒక టెన్ పర్సెంట్ వరకు అయితే ఉంది. సో ఇది కార్కి సంబంధించి అయితే మనకి రైట్ సైడ్ వ్యూ అండ్ వెనకాల side view. So Maruti Suzuki Ciaz V D I plus variant. ఇది ఎస్హెచ్విఎస్ అంటే చాలామందికి తెలియదు. ఎస్హెచ్విఎస్ ఏంటంటే మనకు ట్రాఫిక్లో వెళ్ళినప్పుడు సిగ్నల్ పడినప్పుడు ఎక్కడైనా వెహికల్ అట్లనే రన్నింగ్లో ఉండకుండా జస్ట్ హ్యాండ్ బ్రేక్ వేసేసి వెహికల్ న్యూట్రల్లో పెట్టేస్తే వెహికల్ ఆఫ్ అయిపోతుంది. జస్ట్ మళ్ళీ క్లచ్ ప్రెస్ చేస్తే మనకైతే వెహికల్ ఆన్ కావడం జరుగుతుంది. ఏసీ కూడా ఆన్లో ఉంటుంది. నైట్ టైంలో అయితే మనకి లైట్స్ కూడా ఆన్ అవుతాయి. ఓన్లీ ఇంజన్ ఆఫ్ అవుతుంది, మళ్ళీ ఆటోమేటిక్గా ఇంజన్ ఆన్ అవుతుంది. ఇది స్మార్ట్ ఇంజన్, హైబ్రిడ్ ఇంజన్ అంటారు. సో డిక్కీ విషయానికి వస్తే మనకు Honda City, Verna and Skoda అన్నిటి వెహికల్స్ కంటే మనకైతే ఇందులో కొంచెం లగేజ్ స్పేస్ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. అండర్ బాడీలో కూడా ఎక్కడ కూడా ఎలాంటి మనకు రస్ట్ లేదు. స్టెప్పింగ్ టైర్ కూడా మనకు ఒక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ అయితే ఉంది. ఇప్పటివరకు అయితే ఎక్కడ కూడా మనకు డిక్కీ కూడా రీప్లేస్ కాలేదు. ఇందులో అయితే మనకి వెనకాల డిఫాగర్ లైన్స్ లైన్స్ కూడా ఉంటాయి. ఎక్స్ట్రా బ్రేక్ లైట్ కూడా వస్తుంది. దీనికైతే మనకు కంపెనీ ఫిటెడ్ రియర్ సెన్సార్స్ కూడా ఉంటాయి. అవుట్ సైడ్ ఫిట్టింగ్ అనేది కంపెనీ ఫిటెడ్ సెన్సార్స్. సో ఇది కార్కి సంబంధించి మనకు వెనకాల సైడ్ నుంచి వ్యూ. సో కార్ అయితే ప్రస్తుతానికి కరీంనగర్లో ఉంది. ఎవరైనా వచ్చి మీరు మెకానిక్ తీసుకొని వచ్చైనా ఇన్స్పెక్షన్ చేసి తీసుకెళ్ళొచ్చండి. కాకపోతే వచ్చే ముందు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇచ్చి రండి, ఎందుకంటే వీడియోస్ చాలామంది చూస్తుంటారు కాబట్టి మీకంటే ముందు ఎవరైనా వచ్చి తీసుకెళ్తే మళ్ళీ ఇక్కడ దాకా వచ్చి మీరు కూడా ఇబ్బంది పడతారు. వెనకాల టైర్ విషయానికి వస్తే వెనకాల సస్పెన్షన్ కూడా పర్ఫెక్ట్ ఉంది. టైర్ అయితే ఒక టెన్ పర్సెంట్ మాత్రమే ఉంది. ఈ టైర్ పైన పార్ట్, డీజిల్ ఫిల్ చేసుకున్న పార్ట్ దగ్గర నుంచి, ఎందుకంటే మన స్క్రాచెస్ ఉన్నాయని క్లియర్గా మీకు ఏర్పడాలి కాబట్టి దగ్గర నుంచి చూపెడుతున్నాను. Fender front side part, suspension front side కూడా మనకి ఇక్కడ కూడా ఎలాంటి డ్యామేజ్ లేదు. సో ఎట్లాగో కార్ వచ్చేసి మనకి కరీంనగర్లోనే డైరెక్ట్ అందుబాటులో ఉంది కాబట్టి వీడియో అనేది ఏంటంటే మీకు కొంచెం స్లోగా తీయడం జరుగుతుంది. సో ఆ స్లో మీన్స్ తక్కువ డ్యూరేషన్తో తీస్తున్నాను. సో ఇందులో అయితే మనకి రెండు హెడ్ లైట్స్ వస్తాయి. ఒకటేమో ప్రొజెక్ట్ హెడ్ ల్యాంప్ ఉంటుంది, ఒకటేమో నార్మల్ హెడ్ ల్యాంప్ అయితే రావడం జరుగుతుంది. సైడ్ మిర్రర్ విషయానికి వస్తే సైడ్ మిర్రర్లో మనకైతే ఓన్లీ సైడ్ ఇండికేటర్ అయితే వస్తుంది. సీట్ కవర్ల విషయానికి వస్తే సీట్ కవర్స్ అయితే మనకి కంప్లీట్గా కొత్త సీట్ కవర్స్ ఉన్నాయి, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. సో సీట్ కవర్ అయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. సో ఇందులో ఏంటంటే మనకి హైట్ అడ్జస్టబుల్ సీట్స్ కూడా ఉంటాయి. సియాజ్లో ఏంటంటే కొంచెం ఉందా సియాజ్లో ఏంటంటే మనకు బేసిక్ వేరియంట్స్ అయితే లేవండి. ఫస్ట్ నుంచి డైరెక్ట్ వీడియో నుంచి అయితే మనకైతే వెహికల్స్ రావడం జరిగింది. ఇందులో బేసిక్ వేరియంట్స్ అయితే లేవు. రీడింగ్ విషయానికి వస్తే మనకైతే ఎనభై ఐదు వేల తొమ్మిది వందల ఇరవై ఒకటి కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఎయిర్ బ్యాగ్ విషయానికి వస్తే ఇందులో అయితే మనకు డ్రైవింగ్ సైడ్ ఒక ఎయిర్ బ్యాగ్ రావడం జరుగుతుంది. సో ఇందులో అయితే డ్రైవింగ్ సైడ్ ఉన్న ఆప్షన్స్లో మనకి వాల్యూమ్ కంట్రోల్స్ ఉంటాయి, బ్లూటూత్ కంట్రోల్స్ కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. ఇక్కడ నుంచే మనం ఫోన్ కట్ చేసుకోవచ్చు అండ్ ఫోన్ లిఫ్ట్ చేయొచ్చు. ఇక్కడ నుంచే మనం బ్లూటూత్ కూడా ఆపరేట్ చేసుకోవచ్చు. సో మ్యూజిక్ ప్లేయర్ విషయానికి వస్తే ఏంటంటే కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ ప్లేయర్ అయితే ఇందులో అయితే మనకు రావడం జరుగుతుంది. ఏసీ విషయానికి వస్తే మనకైతే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఇందులో ఉంటుంది. And charging port, aux cable విషయానికి వస్తే మనకి ఈ ప్లేస్లో ఉంటుంది. ఇక్కడ మనం మొబైల్ హోల్డర్స్ కూడా పెట్టుకోవచ్చు అండ్ మనకు ఆటోమేటిక్గా క్లోజ్ కూడా చేసుకోవచ్చు దీన్ని. సో సెకండ్ ఇయర్ బ్యాగ్ వచ్చేసి మనకైతే ఇక్కడ లెఫ్ట్ సైడ్ కూర్చున్న వాళ్ళకైతే ఉంటుంది. సో ఇక్కడ ఇక్కడ వైట్ లైట్ లో కనబడుతుంది కదా మనకు వైట్ లైనింగ్ లో, ఇందులో ఏదంటే బెంజ్ బిఎండబ్ల్యూ ఆడిలో అయితే మనకు ఆ, ఈ లైటింగ్ రావడం జరుగుతుంది. నైట్ టైంలో అయితే చాలా అంటే చాలా పర్ఫెక్ట్ ఉంటుంది. ఇక్కడ మన చేతిలో రిమోట్ ఉంటుంది. ఇక్కడ ఏ కలర్ పెట్టేస్తే ఆ కలర్ లైటింగ్ అయితే మనకి ఇందులో రావడం జరుగుతుంది. సో ఇప్పుడు కొంచెం డే కాబట్టి ఎక్కువ ఏర్పడట్లేదు. సో ఇక్కడ మీకు కనబడుతుంది కదా చిన్నగా blue colour light. So night టైంలో అయితే మొత్తం ఇక్కడ నుంచి ఈ సైడ్ వైట్ లైన్ ఎక్కడ వరకు అయితే ఉందో ఈ వెనకాల కూడా మనకైతే క్లియర్గా నైట్ నైట్లో చాలా వ్యూ బాగుంటుంది. పవర్ విండోస్ విషయానికి వస్తే నాలుగు డోర్లు కూడా నాలుగు డోర్లు కంప్లీట్గా పవర్ విండోస్ ఉంటాయి. సైడ్ మిర్రర్ విషయానికి వస్తే లోపల నుంచి మనం ఆపరేట్ చేసుకోవచ్చు. ఈ స్మార్ట్ హైబ్రిడ్ ఇంజిన్ సిస్టమ్ చెప్పాను కదా, మనం అవసరం ఉంటే ఆన్ చేసుకోవచ్చు, లేకపోతే ఆఫ్ కూడా చేసుకోవచ్చు. పార్కింగ్ విషయానికి వస్తే మనకైతే ఇక్కడ వెనకాల రియర్ పార్కింగ్ సెన్సార్స్ ఏవైతే ఉన్నాయో ఇది కంపెనీ ఫిట్టింగ్ కంపెనీ ఫిటెడ్ కాబట్టి మనం అవసరం ఉంటే ఆన్ చేసుకోవచ్చు, అవసరం లేకుంటే ఆఫ్ చేసుకోవచ్చు. ఎందుకంటే రివర్స్ చేసిన ప్రతిసారి మనకు సౌండ్ వచ్చి డిస్టర్బెన్స్ అవుతుంది కాబట్టి ఇది మారుతిలో కొంచెం స్పెషల్గా ఇచ్చారు. ఫాగ్ ల్యాంప్స్ అయితే ఇక్కడ రావడం జరిగింది. మారుతి కార్లో ప్రతి కార్లో మనకు డిక్కీ తీయడానికి ఇక్కడ ఇలాంటి లివర్స్ ఉంటాయి. బట్ ఇందులో సియాజ్లో ఏంటంటే కొంచెం లగ్జరీ వెహికల్ కాబట్టి ఫస్ట్ టైం అయితే మనకైతే బటన్ ప్రొవైడ్ చేస్తారు మారుతి కంపెనీలోనే. సో గేర్ల విషయానికి వస్తే five gear manual gear box అయితే ఇందులో ఉంటుంది. ఇప్పటివరకు అయితే ఎలాంటి రూఫ్ అయితే క్లీన్ చేయించలేదు, అన్ని రకాల రూఫ్ అయితే పర్ఫెక్ట్ ఉంది. మీరు లైవ్ వచ్చి కూడా చెక్ చేసుకోవచ్చు. ప్రతి విండోకి అయితే మనకైతే పవర్ విండో రావడం జరుగుతుంది. ఆ, మన సీట్ కవర్ల విషయానికి వస్తే సీట్ కవర్ కూడా మనకైతే అన్ని రకాల పర్ఫెక్ట్ ఉన్నాయి. ఎలాంటి సీట్ కవర్లు అయితే ఇమీడియట్గా చేంజ్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. కనెక్టివిటీ పార్ట్స్లో కూడా అన్ని రకాల పర్ఫెక్ట్ ఉంది. ఎందుకంటే కొంచెం క్లియర్ కట్ చూపెడుతున్నా, లాంగ్ నుంచి వస్తారు కాబట్టి మళ్ళీ వచ్చాక ఇలా ఉంది అలా ఉంది అనుకుంటే ఏంటంటే ఫస్టే క్లియర్గా చూపెడితే మీకు కూడా ఒక ఐడియా వస్తుంది కాబట్టి. సో వెనకాల సీట్ కవర్స్ కూడా అన్ని రకాల పర్ఫెక్ట్ ఉన్నాయి. మనకు వెనకాల రియర్ ఏసీ కూడా ఉంటుంది సియాజ్లో. అండ్ ఫస్ట్ సియాజ్లోనే రియర్ ఏసీ అనేది అయితే మనకు మారుతి కంపెనీలో ప్రొవైడ్ చేయడం జరిగింది. వెనకాల ఛార్జింగ్ కేబుల్ కూడా, ఛార్జింగ్ స్లాట్ కూడా వస్తుంది. సో కనెక్టివిటీ పార్ట్స్లో కూడా ఎక్కడ కూడా ఎలాంటి డ్యామేజ్ లేదు. అండర్ బాడీలో కూడా ఎక్కడ కూడా ఎలాంటి డ్యామేజ్ లేదు. సో ఇంజన్ విషయానికి వస్తే మనకైతే main aprons important, complete apron ఒరిజినలే. Apron ఏమైనా చిన్న ప్రాబ్లం ఉన్నా మన వెహికల్ తీసుకొని వేస్ట్. సో నెక్స్ట్ ఏంటంటే మనకి బ్యానట్ పట్టి ఇంపార్టెంట్, ఇది ఒరిజినల్ ఉండాలి, షోరూమ్ లేబుల్స్తో ఉంది. వన్స్ రీప్లేస్ అయితే లేబుల్స్ అయితే రావు. అండ్ బ్యానట్ పట్టి, బ్యానట్ కూడా కంప్లీట్గా ఒరిజినలే. ఇంజన్ విషయానికి వస్తే ఇప్పటివరకు ఇంజన్ ఓపెన్ కాలేదు, విత్ క్లియర్ ప్రూఫ్ మీకు సీజింగ్తో అలానే ఉంది. సో టైమింగ్ చైన్ లక్ష పైన తిరిగితేనే మనకు టైమింగ్ చైన్ అయితే చేంజ్ కావడం జరుగుతుంది. టైమింగ్ చైన్ సీల్ కూడా ఉంది, ఇప్పటివరకు అయితే టైమింగ్ చైన్ కూడా ఓపెన్ కాలేదు. Air bag, anti braking system సంబంధించిన పార్ట్ కూడా ఇప్పటివరకు ఎలాంటి ఓపెన్ కాలేదు. ఇది షోరూమ్ మార్కింగ్స్తో ఉంది వెహికల్ అయితే, షోరూమ్ మార్కింగ్ అండ్ సీల్స్తో ఉంది. సో ఇది కార్కి సంబంధించి అయితే మొత్తానికి ఇంజన్ సైడ్ నుంచి వ్యూ. సో కార్ అయితే ప్రస్తుతానికి సో కరీంనగర్లో అందుబాటులో ఉందండి.
రెండు వేల పదహారు model Maruti Suzuki Ciaz V D I plus variant. ఇది స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్ సిస్టమ్ ఉంటుంది, డీజిల్ వేరియంట్. రెండు వేల పదహారు మోడలు. మైలేజ్ విషయానికి వస్తే ఇరవై నుంచి ఇరవై ఐదు మైలేజ్ రావడం జరుగుతుంది. ఎవరైనా వచ్చే ముందు కాల్ చేసి కరీంనగర్ రండి. Thank you so much.
So friends, ఇదండి కార్ డీటెయిల్స్. ఈ కార్ ఫైనల్ ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షల నలభై వేలు చెప్తున్నారు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక టైటిల్లో ఉన్న నెంబర్ కాల్ చేయండి. కార్ ప్రజెంట్ కరీంనగర్లో ఉన్నది. ఇది two thousand sixteen Maruti Ciaz S H V S smart hybrid engine vehicle. ఇది diesel car, V D I plus. So చూసిరు కదా, వీలైనంత వరకు వీడియోని లైక్ చేయండి, అట్లనే మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.